హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము గోంగూర చికెన్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ పద్ధతిలో రుచికరంగా ఎలా చేయాలో చూద్దాము. దీన్నైతే నేను చికెన్ బిర్యానీలోకి కాంబినేషన్గా చేసుకుంటున్నాను. చూద్దాం ఎలా చేయాలో. దీనికోసం ఒక అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. కొంచెం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే దీనిలోకి మనము 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయి, ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. దానిలో కొద్దిగా సాల్ట్ వేసి వాష్ చేసుకుందామండి. ముందుగా అయితే చికెన్లోకి ఒక అర స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూన్ అయితే ఒక స్పూన్తో కారం వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుందాము. దీన్ని అయితే మనము పూర్తిగా ఒకసారి ఇలా కలుపుకొని అందులో వచ్చే వాటర్తోనే ముందుగా ఉడికించుకుందాము. స్టవ్ వెలిగించి ముందుగా చికెన్ అయితే ఇందులో పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మనం గోంగూరను కూడా నీట్గా కడుక్కుందామండి. ఇవన్నీ కూడా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అందులోనే గోంగూర వేసేసుకుందామండి. గోంగూరని నీట్గా వాష్ చేసుకోండి. కొంచెం ఉప్పు వేసి వాష్ చేసుకున్నారంటే దాంట్లో ఉన్న నలకలన్నీ కూడా నీట్గా పోతాయండి. ఎక్కువ వాటర్లో వాష్ చేసుకోండి. ఇప్పుడు టమాటాను పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మీకు టేస్ట్ తగినట్టుగా కారం తీసుకోండి. ఇంకా వేరే రెడ్ మిర్చి కారం అయితే వేయట్లేదు. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. దీన్నైతే మనము అందులో వచ్చే వాటర్తోనే ముందుగా ఉడికించుకుందాము. చికెన్ అయితే వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తున్నాను. చూసారా, ఇందులో వాటర్తోనే ఉడుకుతుందండి. దీన్నైతే అటుపక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని గోంగూరని మనము దీని మీద పెట్టేసుకుందాము. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గోంగూర కూడా బాగా ఉడికిపోవాలి. అలాగే ఇంకా మగ్గలేదండి, మగ్గించుకుందాము. ఇప్పుడు చూసారు కదా, అందులో అయితే వాటర్ అంతా అయిపోయిందండి. కానీ చికెన్ ఉడకడం కోసం మనము ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. చికెన్ అయితే మనకి పూర్తిగా ఉడికిపోవాలి.
ఇప్పుడు దీనిలో కూడా మనము ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఇవి కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుందాము చికెను, గోంగూర కూడా. పోపు కోసం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే మనకి ఉడికిపోయిందండి గోంగూర. చికెన్ కూడా ఇలా కొద్దిగా వాటర్ ఉండేలాగా ఉడికించి పెట్టుకోవాలి. చికెన్ అయితే పూర్తిగా ఉడికిపోయింది. గోంగూరలో మనము కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా మెదుపుకుందాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మెదుపుకున్న గోంగూరనైతే మనం చికెన్లో ఇలా వేసేసుకుందామండి. ఆ గోంగూరలోనే కొద్దిగా వాటర్ వేసి అది కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు దీనైతే మనము స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో కాసేపు ఉడికించుకుందాము గోంగూర చికెన్ని. అప్పుడు చికెన్కి గోంగూర టేస్ట్ బాగా పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని దానికోసం పోపు అయితే వేసుకుందాము. ఒక 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకుందామండి. మీరు తగ్గించి అయినా వేసుకోవచ్చు, మీకు ఎలా కావాలో చూసి వేసుకోండి ఆయిల్. నేనైతే ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి అయితే తుంచి వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు అయితే ఒక 4 రెబ్బలు తీసుకున్నానండి. కొంచెం కచ్చాపిచ్చా దంచి వేసుకుందాము. 2 రెబ్బల కరివేపాకు అయితే వేస్తున్నాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ అయితే వేసుకుందాము. ఈ ఇంగువ మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది కర్రీకి. ఇప్పుడు ఈ పోపుని మనము ఆ ఉడుకుతున్న చికెన్ గోంగూరలో వేసేసుకుందాము. పోపు వేసిన తర్వాత కూడా మనము ఒక 2 మినిట్స్ అయితే మనము ఉడికించుకుందామండి దీన్ని.
టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. గోంగూర చికెన్, ఈ గోంగూర చికెన్ మనకి బిర్యానీలోకి, ఇలా పలావ్‌లోకి, బగారా రైస్, మామూలు రైసు, సంగటి ఇలా అన్నిట్లో కూడా చాలా టేస్టీగా బావుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం దించేసుకుందాము స్టవ్ కట్టేసి. ఇది తెల్ల గిన్నె కాబట్టి నేను వేరే గిన్నెలోకి అయితే ఈ కర్రీని షిఫ్ట్ చేసుకుంటున్నాను. పులుపుకు సంబంధించినవి ఏం చేసినా కూడా తెల్ల గిన్నెలో వెంటనే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోండి. పులుసులు ఇలా చేసుకుంటాం కదా, అవన్నీ కూడా మనం తెల్ల గిన్నెలో అలా ఉంచుకోకూడదండి. చికెను గోంగూర అయితే మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని చికెన్ బిర్యానీలోకి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. కొద్దిగా కొత్తిమీర చల్లి ఇలా పెట్టుకున్నానండి. నేనైతే ఇవాళ చికెన్ బిర్యానీ చేసుకున్నాను. ఇంట్లో ఉన్న రైస్ తోటే చేసుకున్నానండి. దీనిలోకి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. అన్నీ వేడిగా ఉన్నాయండి బిర్యానీ, గోంగూర కూడా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ ముక్కకి ఆ పులుపు మనం వేసినవన్నీ కూడా పట్టి చాలా రుచిగా ఉందండి తింటుంటే. గోంగూర చికెన్ అందరికీ ఇష్టమండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళందరూ కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. పెరుగుతో కూడా ఒకసారి ట్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. Thank you for watching.